హలో అండి, welcome to Charu's textiles. ఫెస్టివల్ collection వచ్చేసిందండి. ఈ వీడియోలో చూద్దాం. వీడియోలో మెన్షన్ చేసిన ప్రైజెస్ అన్ని షాప్ పికప్ ప్రైస్ అండి. కొరియర్ ఛార్జెస్ సపరేట్ ఉంటాయి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చానండి. ఇంట్రెస్ట్ ఉన్న resellers and customers link through గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు డైలీ అప్డేట్స్ కోసం. అండ్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి కూడా ఆర్డర్ చేయొచ్చండి.
చారూస్ కలెక్షన్ వాళ్ళు మనకైతే ఈ వీడియో అయితే అందించారండి. Mangalagiri Kothapeta నుంచి వారి హౌస్లో కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ Mangalagiri వాళ్ళు అండ్ Mangalagiri చుట్టుపక్కల వాళ్ళు పాసిబుల్ ఎవరైతే వెళ్ళగలము హౌస్ విజిట్ చేసి తీసుకుంటాము అనుకునే అందరూ కూడా చక్కగా హౌస్ విజిట్ చేయండి. హౌస్ విజిట్ చేస్తే ఏంటంటే వీడియోలో చూపించే డిజైన్స్ కన్నా కాకుండా ఇంకా వారి దగ్గర ఉన్నటువంటి అన్ని రకాల కలెక్షన్స్ మీరైతే వాచ్ చేసుకోగలుగుతారు. అలానే ఫేస్బుక్లో కూడా వీరికి అయితే అకౌంట్ ఉంది. అలానే వచ్చేసరికి చక్కగా రీల్స్ అవి కూడా వీరైతే ప్రమోషన్ అయితే ఇస్తూ ఉంటారు. అండ్ చూడండి, మనకి M to XXL 699 full rayon and మనకి మిర్రర్ వరకు ఆల్ ఓవర్ సీక్వెన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి complete georgette M to XXL with మనకి క్రష్ ఫ్రంట్ అంతా కూడా మనకి చాలా హెవీ వర్క్ అయితే వచ్చిందండి. అండ్ మనకి 950 రూపీస్ అయితే పడుతుంది. XXL also అవైలబిలిటీలో ఉంది. అండ్ షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. Medium tomato red colour combination అనమాట. ఫుల్ వర్క్ అండి, మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. హ్యాండ్స్ ఉంటే కింద మనకి సాటిన్ ఫినిషింగ్తో మనకి అంటే డ్రెస్ ఆల్ ఓవర్ మనకి రౌండ్ అంతా కూడా మనకి వచ్చేసరికి సాటిన్ రిబ్బన్తో మనకి మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చేసారు. అంటే హౌస్లో కలెక్షన్ కదా మనం, అంటే మళ్ళీ దీనికి మనకి దుపట్టా కూడా వచ్చిందండి. మనమైతే విజిట్ చేసి తీయలేదు, కానీ మనకి వీరు చాలా నీట్గా ఇలా ఒక డిస్ప్లే లాగా అయితే వేసి చూపించారు. మీరైతే ఏదైనా ఒకవేళ కలర్ అర్థం కాకపోయినా డిజైన్ ఇంకా కొద్ది దగ్గర నుంచి చూడాలనుకున్నా మీకైతే వీడియో కాల్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తామని చెప్పారండి. మీకు ఎవరికైనా కావాలంటే వీడియో కాల్ అయితే మీరు అంటే కాంటాక్ట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫుల్ బాందిని, మనకి అంతా కూడా ఇలా క్రాసింగ్ లైన్స్, మనకి హై నెక్ వస్తుంది, హిప్ బెల్ట్, వడ్రాణము విత్ మనకంతా కూడా ఆల్ ఓవర్ సీక్వెన్స్ రియాన్లో హెవీ హెవీ ఇప్పుడు బాగా ట్రెండ్ ఉందండి ఈ పీస్ అయితే మాత్రం. 850 రూపీస్ పడుతుంది. Medium to XXL, medium large XL XXL sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సింగిల్ పీస్ కూడా మీకు ఏది కావాలో అదైతే ఆర్డర్ ప్లే ఫస్ట్ అసలు ఒకసారి అయితే మీరు కాల్ చేయండి. పలానా జాయ్స్ ట్రెండ్స్లో చూసాము చారూస్ కలెక్షన్ అని చెప్పేసి మీరు కాల్ చేయండి, మీరు మాట్లాడండి. అప్పుడు మీకు ఏంటంటే కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది. తర్వాత మీకు ఏదైనా పీస్ అర్థం పిక్ పెట్టించుకోండి, లేదంటే మీకు వీడియో కాల్ అయినా ప్రొవైడ్ చేస్తారు. కలెక్షన్ అయితే మాత్రం అన్నీ కూడా ఇప్పుడు ప్రెసెంట్ మార్కెట్లో మనకి ఏదైతే ట్రెండ్ ఉందో, ఏదైతే మూవ్ ఉందో ఆ కలెక్షన్ వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇది కూడా మనకి మెరూన్ విత్ మనకి బచ్చలపండు షేడ్ అండి. మొత్తం అంతా కూడా డిజిటల్ వచ్చేసి ఫ్రంట్ అంతా కూడా మిర్రర్ వర్క్ అండ్ మనకి ఆల్ ఓవర్ అంతా కూడా sequence and hip belt and మనకి కంప్లీట్గా ఫుల్ హ్యాండ్స్ అంటే 3/4 హ్యాండ్స్ కన్నా కొంచెం ఎక్కువ వస్తే మీడియం టు ఈ పీస్ కూడా మనకి XL, L అలానే XXL అవైలబిలిటీలో ఉంది. 750 రూపీస్ పడుతుంది. అండ్ షిప్పింగ్ అడిషనల్గా అయితే ఉంటుందన్నమాట. అన్నీ కూడా పార్టీ వేర్ అండి. ఊరికి మనకి టాప్ లుక్ అంటే లాంగ్ లుకింగ్కి చూపించడం వల్ల మీకు వర్క్ అనేది నెక్ దగ్గర కొంచెం మీకు అంటే అర్థం అవ్వట్లేదు, కానీ అయితే మాత్రం అన్నీ కూడా హెవీ వర్క్స్ ఏనండి. ఆల్మోస్ట్ అయితే కవర్ చేశారు, ఆల్మోస్ట్ కవర్ చేశారు. మనం అనుకున్న చక్కగా నీట్గా మనకి షూట్ చేసి ఇచ్చారండి. మంచి క్రీమ్ మీద హ్యాండ్స్కి అలానే మనకి నెక్కి అలానే మనకి అంతా కూడా సీక్వెన్స్ వర్క్ చాలా అంటే చాలా బాగుంది. ఇంకా స్పెషల్ ఉంది, నేను చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఆల్ ఓవర్ ఫ్రాక్ అనమాట.
లాంగ్ ఫ్రాక్ వస్తుంది, మొత్తం అంతా సీక్వెన్స్ ఉంటుంది. విత్ మనకి డ్రెస్ ఇంతే కాదండి, డిజిటల్ దుపట్టా వచ్చింది. క్రీమ్ విత్ మనకి మల్టీ కలర్ డిజిటల్ దుపట్టా అనమాట. ఈ పీస్ కూడా మనకి medium, large, XL, double XL సైజెస్లో అయితే అవైలబిలిటీలో ఉంది. 950 రూపీస్ అయితే పడుతుందండి. అండ్ షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. అండ్ ఒకటే చెప్పేది, మంచి డిజైన్స్ అయితే షేర్.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మోస్ట్.
సో మన నెక్స్ట్ డిజైన్ బాగా డిమాండెడ్గా మార్కెట్ అంతా బాబోయ్ ఒక్కొక్క చోటైతే నో స్టాకు భలే ఉంది అని ఇప్పుడిప్పుడే బాగా డిమాండ్ అవుతున్న నెంబర్ 1 ప్యాటర్న్ అండి. 850 రూపీస్ అయితే పడుతుంది. మంచి లావెండర్ మీద మీకు అవైలబిలిటీలో ఉంది. నెక్ అంతా కూడా మీకు మిర్రర్ వర్క్ అండ్ మనకి వచ్చరికి మగ్గం వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి డ్రెస్ బోర్డర్కి మనకి digital Kalamkari patch work with మనకి సీక్వెన్స్ అయితే ఉంటుంది. విత్ మనకి ఈ డిజైన్కి చాలా బ్యూటిఫుల్ దుపట్టా ఉంటుందండి. ఆల్మోస్ట్ ఈ పీస్ మనకి మార్కెట్లో డిమాండెడ్లో ఉంది కాబట్టి ఆల్మోస్ట్ కొంతమందికి అయితే తెలుసు దుపట్టా ఎంత క్రేజీగా ఉంటుందని చెప్పేసి. మనకి అంతా కూడా మంచి ముంగా మనకి కలంకారీ స్టైల్లో చాలా హెవీగా ఉండి అంతా కూడా మిర్రర్ వర్క్ అయితే వస్తుందన్నమాట. Medium, large, XL, double XL ఏ పీస్ అయినా మీకు డబల్ ఎక్స్ఎల్ ఆల్సో అవైలబిలిటీలో ఉన్నాయండి. 850 రూపీస్ అయితే పడుతుంది. చారూస్ కలెక్షన్ మన గుంటూరు దగ్గర Mangalagiriలో వీరి హౌస్ అయితే ఉంటుంది, Kothapeta అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ స్కై బ్లూ అండ్ అంటే లోపల మనకి ఇన్నర్కి వచ్చేసరికి ఏంటంటే వెస్ట్ వరకు ఎలాస్టెడ్ వస్తుంది. పైన మనకంతా కూడా కోట్ వస్తుంది ఫ్లోరల్తో. విత్ మనకి కోట్కి వచ్చేసరికి మనకి టూ సైడ్స్ కింద వరకు లేస్ ఉండి మనకి మంచి హిప్ బెల్ట్ ప్రొవైడ్ చేశారు. అండ్ లోపల ఫ్రాక్కి మనకి అంటే లోపల ఇన్నర్కి మనకి ఫ్రాక్ లుక్ వచ్చింది, పైన టాప్కి మనకి ఫ్రాక్ లుక్ వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ బాగా క్రేజీగా ఉందండి, ఎందుకంటే వైట్ విత్ మనకి స్కై బ్లూ కాబట్టి M to XL వరకు 550 రూపీస్ ఓన్లీ అండి. అండ్ నెక్స్ట్ పీస్ అనమాట.
నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ కలెక్షన్.
సో మన next design and Krishna blue with మనకు వచ్చేసరికి ఫ్రంట్ అంతా కూడా మనకి డిజిటల్ ప్యాచ్ వరకు ఫ్లవర్స్ అనమాట. అండ్ వాటి చుట్టూతో కూడా మీకు వచ్చేసరికి ఫుల్ కల్లీ థ్రెడ్తో ఫినిషింగ్ ఇచ్చేసి వెస్ట్ నుంచి మనకి కింద వరకు కూడా గ్యారా విత్ మనకి వచ్చేసరికి ఫ్లేర్, అలానే అంతా కూడా మనకి వచ్చేసరికి క్రష్ అయితే వచ్చింది. అండ్ పీస్ అయితే చాలా బాగుంది. ఈ పీస్ కూడా మనకి medium, large, XL and double XL సైజెస్లో అయితే అవైలబిలిటీలో ఉందండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 799 రూపీస్ అయితే పడుతుంది. అండ్ Mangalagiri వాళ్ళు అండ్ Mangalagiri లోకల్ వాళ్ళకి అండ్ Mangalagiri చుట్టుపక్కల ఉండే ఆ ఏరియాస్లో ఉండే వాళ్ళకి అండ్ వీరి హౌస్ విజిట్ చేయగలము అనుకునే ప్రతి ఒక్కరైతే హౌస్కి వెళ్ళండి. వెళ్తే ఏంటంటే ఇంకా కలెక్షన్ చూడొచ్చు. Kothapetaలో వీరి హౌస్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ ఆఫ్ వైట్ అండ్ చాలా బాగుంది. నెక్ ఫస్ట్ వర్క్ చూడండి, సెల్ఫ్ మనకి inner thread works and zigzag స్టైల్లో వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి డిజిటల్ బార్డర్స్ అయితే ఇచ్చేసి వాటి మీద సిల్వర్ లైన్స్ అయితే ఇచ్చారు. మొత్తం ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ మనకి సెల్ఫ్ వస్తుంది. కింద మనకి మళ్ళీ డిజిటల్ బార్డర్ అయితే వచ్చిందనమాట. 899 రూపీస్ పడుతుంది. ఈ పీస్ కూడా మీకు వచ్చేసరికి మీడియం టు డబుల్ ఎక్స్ఎల్, అంటే సేమ్ పీస్ మీకు మీడియంలో, లార్జ్లో, ఎక్సెల్లో, డబుల్ ఎక్స్ఎల్. విత్ మనకి ఈ డ్రెస్కి స్పెషల్ ఏంటంటే ఏదైతే మనకి డిజిటల్ హ్యాండ్స్ దగ్గర మనకి బార్డర్ ఇచ్చారో సేమ్ అదే మనకి డిజిటల్ ఫ్యాబ్రిక్ మనకి కోట్ వచ్చిందండి. ఇటు టాప్కి హ్యాండ్స్ వచ్చినాయి కాబట్టి పైన ఆ స్లీవ్లెస్లో మనకి కోట్ వచ్చింది. ఇలా కొంచెం బాగుంటుంది. XXL కూడా ప్రొవైడ్ ఉంది. 899 రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. బ్యూటిఫుల్ ఆఫ్ వైట్ అండి, కంప్లీట్గా క్రీమీ వైట్ అనమాట. విత్ మనకి వచ్చి నెక్ చూడండి,
డిఫరెంట్గా అయితే వస్తుందన్నమాట. సో నెక్ కూడా మనకి why neck అయితే వచ్చి అక్కడంతా కూడా మనకి పాంపం బర్డ్స్ అయితే ఇచ్చారు. హ్యాండ్ కూడా సేమ్ డిజైన్ అయితే వస్తుందండి. అండ్ మనకి ఇది వచ్చేసరికి లెనిన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందన్నమాట. M to XXL size 750 rupees అయితే పడుతుంది. మంచి అంబ్రిల్లా టాప్ అయితే చూపిస్తున్నారు. మనకి ఈ వీడియో అనేది Mangalagiri నుంచి వచ్చిందండి. వారే షూట్ చేసి పంపించారనమాట. మనం కాంటాక్ట్ అవ్వడం జరిగింది. ప్రతిదీ కూడా వాళ్ళది ఎక్కడ ఏ ఏరియా అని చెప్పేసి కూడా మనము కనుక్కొని సెర్చ్ చేయడం కూడా జరిగిందనమాట. వారి ఆధార్ కార్డు, కాంటాక్ట్ నెంబర్ అన్నీ కూడా తీసుకున్నాము. అండ్ మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. మన ఛానల్లో మనం ఫస్ట్ టైం అనేది పెడుతున్నాం అనమాట. ఎవ్రీ టైం ఇక్కడ నుంచి మనకి వీడియోస్ అనేది ఇస్తారండి. సో మనకి నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే మనం వాచ్ చేస్తున్నాము. గ్రే కలర్ కాంబినేషన్తో మొత్తం కూడా గోల్డ్ జెరీ వర్క్తో అయితే వస్తుందన్నమాట. మనకి హ్యాండ్స్ దగ్గర కానీ వెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా మంచి డిజైన్ వచ్చేసేసి M to XXL సైజులోనే అనమాట. ఈ ఫెస్టివల్స్కి మనకి ఎక్కువగా డ్రెస్సెస్ అయితే బాగా వాంటెడ్ ఉంటుంది కాబట్టి మంచి పార్టీవేర్ డ్రెస్సెస్ అయితే షేర్ చేస్తున్నాము. అది కూడా మనకి M to XXL సైజులో అయితే పెట్టడం జరిగింది. అండ్ డ్రెస్ వచ్చేసరికి మనకి 999 రూపీస్ అయితే పడుతుంది అనమాట. దీనికి వచ్చేసరికి బాటమ్ ఉంటుంది. అలానే మనకి దుపట్టా కూడా వచ్చేసరికి మంచి చందేరితో పట్టు దుపట్టా అయితే వస్తుందన్నమాట. అండ్ 3 పీస్ సెట్ అయితే చూపిస్తున్నాము. ఎం సైజు, ఎల్ సైజు, అలానే మనకి XL size, XXL size అయితే ఉంటుంది కాంబో సెట్. ఇవే మీరు గమనించండి. ప్రైజెస్ అనేవి బయట షోరూమ్స్లో కావచ్చు అండ్ బయట మార్కెట్లో కావచ్చు, ఎక్కడైనా కూడా హెవీ ఉంటాయి. బట్ మనం ఫస్ట్ టైం వీడియో పెట్టినా కూడా మంచిగా వారు ఎక్కువ హెవీ మార్జిన్ వేసుకోకుండా తక్కువ ప్రైస్లో మార్జిన్ వేసుకొని మనకనేది తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు. సో ఇది వచ్చేసరికి మంచి నెమలిపించే బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ఇది మనకి వీ నెక్ స్టైల్ అయితే వస్తుందన్నమాట. అంతా కూడా మనకి హెవీ వర్క్ వచ్చి అక్కడక్కడ బుట్టి డిజైన్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి 3 పీస్ సెట్ ఏనండి. ప్యాంట్ కూడా వచ్చేసరికి సేమ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుందన్నమాట. దీని దుపట్టా కూడా మనకి డిజిటల్ ప్యాటర్న్ వేర్తో సేమ్ కలర్ డ్రెస్, అలాగే మనకి టాప్ బాటమ్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ కాంబినేషన్స్తో అయితే దుపట్టా కూడా వస్తుంది. ఇది కూడా యాజ్ it is మనకి M to XXL దాకా అయితే ఉంటుందన్నమాట. ప్రైస్ వచ్చేటప్పుడు 1050 రూపీస్ అయితే పడుతుందండి. ఏ డ్రెస్ తీసుకున్నా సింగిల్ కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఫ్యాబ్రిక్ వైజ్ కానీ మనకి డ్రెస్సెస్ వైజ్ కానీ. అండ్ సో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వాచ్ చేస్తున్నారు. 1050 రూపీస్ అండి. నెక్స్ట్ మనకు beautiful design present Christmas new ఇయర్కి ఎక్కువగా యూజ్ అయ్యే మనకి వైట్ ప్యాటర్న్తో అయితే చూపిస్తున్నాం అనమాట. అది కూడా మనకి ఆఫ్ వైట్ అయితే వస్తుంది. ఆల్రెడీ ఇందాక ఒకటి చూసారు కదా లెనిన్లో, ఇది కూడా మనకు వచ్చరికి డిఫరెంట్గా 3 పీస్ సెట్ చూపించడం జరుగుతుంది అనమాట. అండ్ M to XXL అయితే ఉంటుందండి combo sets. Almost video starting నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు కాంబో సెట్సే ఉంటాయి. మనకి మిడిల్లో మాత్రమే మనకి ఎక్సెల్ సైజ్ అనేది ఒక కాంబో అనేది పెట్టడం జరిగిందనమాట. 999 రూపీస్ ప్రైస్లో మంచి ఆఫ్ వైట్ డ్రెస్ అయితే చూపిస్తున్నాము. And M size, L size, అలానే XL size, XXL size దాకా అయితే ఉంటుందన్నమాట. 4 సైజెస్ కూడా మీరు అందులో ఏ సైజ్ తీసుకున్నా అదే ప్రైస్ అయితే పడుతుందండి. 999 రూపీస్ ప్రైస్ అనేది పడటం జరుగుతుందన్నమాట. అండ్ తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఫోన్ నెంబర్ అనేది ఇస్తాము. Mangalagiriలో అయితే వీరి హౌస్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. హౌస్ కలెక్షన్ అనేది మెన్షన్ చేస్తున్నాము. అండ్ Mangalagiriలో Kothapeta అయితే ఉంటుంది కాలనీ అనేది. అండ్ ఎక్కడి నుంచి షేర్ చేసాం కూడా చెప్పడం జరుగుతుందనమాట. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవైతే ఇంకా వాచ్ చేయండి. చాలా డ్రెస్సెస్ పెట్టారండి. అండ్ ఒక మించింది ఒక మించింది అయితే చాలా బాగుంది. డిజైన్స్ అనేది వేరియేషన్సే ఉన్నాయన్నమాట. ఒక డిజైన్ ఒక డిజైన్ సంబంధమే లేదండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. సో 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 బ్యూటిఫుల్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి గోల్డెన్ వైట్ కలర్ కాంబినేషన్తో కింద బార్డర్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి బార్డర్ కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి సేమ్ మనకి సెల్ఫ్లో బాటమ్ వచ్చి దుప్పటా అనేది కాంట్రాస్ట్ అయితే వస్తుంది అనమాట. ఆ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. అంటే పట్టు కాంబినేషన్లో వచ్చే డిజైన్ కాంబినేషను సో బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 950 రూపీస్ అనేది ప్రైస్ పడుతుంది అనమాట. డిజైన్ వైజ్ చూడండి, హెవీ వర్క్ అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా యాస్టీస్ మనకి M to XXL దాకా అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసరికి చాలా పెద్దది. అండ్ మనకు వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ అయితే ఉందన్నమాట. 950 రూపీస్ అయితే పడుతుంది. అండ్ ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు. సింగిల్ డ్రెస్ కొరియర్ ఆప్షన్ కూడా మీకు తప్పకుండా ఉంటుందండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేద్దాము. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. మనకి సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్కి అంతా కూడా మనకి నెక్ దగ్గర కానీ, హ్యాండ్స్ దగ్గర కానీ, బార్డర్ కానీ మొత్తం కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ బ్లూ కాంబినేషన్తో డిజైన్ అయితే వస్తుంది అనమాట. అంతా కూడా మనకి డిఫరెంట్గా టెంపుల్ డిజైన్ లాగైతే ఉంటుంది. అండ్ నెక్ పార్ట్ కూడా హెవీ వర్క్ అయితే వస్తుంది అనమాట. బార్డర్ వైజ్ చూస్తే కూడా మీకు వచ్చరికి ఒక 12 ఇంచెస్ బార్డర్లో ఎక్కువ డిజైన్ అయితే వచ్చింది. ఇప్పుడు దీనికి కలర్ కాంబినేషన్ అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. కాంట్రాస్ట్ కలర్తో డిజైన్ వర్క్ ఇచ్చారు కాబట్టి మనకి దుపట్టా కూడా అదే కాంబినేషన్లో అయితే వస్తుందన్నమాట. మీరు ఒకసారి అయితే లుక్ వేసేయచ్చు. 950 రూపీస్ అనేది ప్రైస్ పడుతుంది. అండ్ బాటమ్ దుపట్టా కూడా కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చింది. సో పార్టీ వేర్ డిజైన్లో మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇదైతే మాత్రం 950 రూపీస్ అనేది ప్రైస్ పడుతుందండి మీకు 950లోనే. అండ్ ఇంకా చాలా ఉన్నాయి కలెక్షన్ అయితే మాత్రం. మీకు ఒక్కొక్కటి అయితే డ్రెస్ ఇలా బ్యారప్ చేసి అయితే చూపిస్తున్నాం అనమాట. మీకు వీడియో అనేది కూడా కొంచెం డిఫరెంట్గా షూట్ చేయడం అయితే జరిగింది వారు. నెక్స్ట్ కాంబినేషన్ ఎల్లో కలర్, ఎల్లోకి వచ్చేసరికి మంచి వెస్ట్ పార్ట్ దగ్గర మగ్గం వర్క్ లాగైతే వచ్చిందనమాట. అండ్ మనకు వచ్చేసరికి థ్రెడ్ అండ్ డిఫరెంట్గా మనకి పర్ల్స్తో అయితే వర్క్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా మనకి కాంబో సెట్టే 999 రూపీస్లోనే పడుతుందండి. మనకి దీనికి కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి మీరు గమనించవచ్చు. ఎల్లో కలర్ టాప్ అయితే వస్తుంది, సైడ్ కట్. అండ్ దీనికి ఫ్యాంట్ కూడా వచ్చేసరికి సేమ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే ఉందన్నమాట. మనకి టాప్ కలరే సేమ్ ప్యాంట్ కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు దీనికి మనకి చున్నీ ఎలా ఉంటుందో ఒకసారి అయితే లుక్ వేద్దాము. నాకు తెలిసి సెల్ఫ్ కాంబినేషన్ అయితే ఉందనుకుంటా. మనకి ప్యాంటు చున్నీ అయితే మనకి సేమ్ కలర్ అయితే వచ్చింది.
అండ్ ఇప్పుడు ఒకసారి దుపట్టా అయితే చూసేద్దాము. సో దుపట్టా కూడా ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే ఉందన్నమాట. 999 రూపీస్ పడుతుందండి. ఒక్కొక్క ప్రైస్ ఒక్కొక్కటి అయితే ఒక్కొక్క డ్రెస్ ప్రైస్ వేరియేషన్ ఉంటుందన్నమాట. మీకు ఏ డ్రెస్ నచ్చిందో ఆ డ్రెస్ అనేది తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పైన నెంబర్ పెడతామన్నమాట. ఆ నెంబర్కి స్క్రోల్ అయ్యేదానికి మీరు చక్కగా షేర్ చేయండి, ట్రస్ట్ చేయండి. అలానే నమ్మకంగా మీరు కాంటాక్ట్ అవ్వండి. మనం ఫస్ట్ టైం అయితే పెట్టడం జరుగుతుందన్నమాట. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చారూస్ కలెక్షన్. నెక్స్ట్ వన్ అలాంటి సెల్ఫ్ కాంబినేషన్లోనే మనకి గ్రీన్ కలర్ అయితే చూపిస్తున్నాము. టాప్ వచ్చేటప్పటికి కూడా చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా మనకి ఫెస్టివల్ సీజన్కి వచ్చిన వీటి కొత్త స్టాక్ అనమాట డ్రెస్సెస్లో. సో కొత్త స్టాక్ రాగానే మనకి ఫెస్టివల్ వైబ్స్ ఉంటాయి కాబట్టి మన ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ప్రమోషన్ అయితే ఇస్తున్నాము. డ్రెస్సెస్ క్వాలిటీ వైజ్ కూడా అంతా కూడా మనము కనుక్కోవడం జరిగిందండి. వారు ఎక్కడ పర్చేస్ చేశారు అన్నీ కూడా మనం వివరంగా డీటెయిల్స్ తెలుసుకున్నాం అనమాట. బ్రాండెడ్ ఐటమే మీకు చూపిస్తున్నారు. అన్నీ కూడా మనకి 3 పీస్ సెట్స్ మోడల్సే చూపించామన్నమాట. ఇంకా మీకు లాస్ట్లో లెహంగాస్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాము. ఫస్ట్ ఈ 3 పీస్ సెట్స్ అలానే మంచి డిజైనర్స్ అయితే చూడండి. మన స్టార్టింగ్లో మనకి లాంగ్ ఫ్రాక్ కూడా పెట్టడం జరిగిందనమాట. ఇవి 3 పీస్ సెట్లోనే మంచి డిజైన్స్, 1050 రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వెళ్దాము. వీడియోలో నెక్స్ట్ కాంబినేషన్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి next tomato red colour combination అయితే వస్తుందన్నమాట. ఇది కూడా మనకి 3 పీస్ సెట్ సేమ్ సెల్ఫ్ కలరే ఉంటుంది. టాప్ కలరు అలానే మనకి ప్యాంట్ కలర్ వచ్చేసరికి సేమ్ అయితే ఉంటుందన్నమాట. దుపట్టా కూడా as it is same colour combination అయితే వస్తుంది. టాప్ అంతా కూడా మంచి డిజైనర్ వర్క్ వచ్చేసేసి M to XXL సైజ్లో అయితే ఉంటుందన్నమాట. 999 రూపీస్ ప్రైస్ అనేది పడుతుందండి. So beautiful collection, Charu's collection నుంచి అయితే మనం వీడియో షేర్ చేస్తున్నాం. Mangalagiriలో అయితే వీటి కలెక్షన్ ఉంటుంది. అండ్ చుట్టుపక్కల Mangalagiri వాళ్ళు అయితే తప్పకుండా మీరు హౌస్కి విజిట్ చేయొచ్చు, లేదా వీరిది వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, అది డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాము. మీరు దాంట్లో కూడా జాయిన్ అవ్వచ్చు అనమాట. చక్కగా మీరు జాయిన్ అయ్యి ఎవరైనా రీసెలర్స్ ఉంటే అందులో నుంచి మీరు చక్కగా బిజినెస్ అనేది కూడా చేసుకోవచ్చు. మంచి కాంబినేషన్ డ్రెస్సెస్ అయితే పెడుతున్నాము. ఇది వచ్చేసరికి మనకి 999 రూపీస్ అయితే పడుతుంది అనమాట. నెక్స్ట్ మంచి కాంబినేషన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి డార్క్ మెజెంతా షేడ్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి పార్టీ వేర్ డిజైన్ అండి. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర కూడా హెవీగా వర్క్ అయితే వస్తుంది అనమాట. మనకి క్రిస్టమస్, న్యూ ఇయర్, సంక్రాంతికి సరిపడే డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నాము. సో ఇది కూడా మనకి 999 రూపీస్కే వచ్చేస్తుంది. మనకి ప్యాంట్ చున్నీ కూడా మీకు చూపిస్తామన్నమాట. అండ్ చాలా బాగుంటుందండి టాప్ అయితే మాత్రం మీకు హెవీ వర్క్తో అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి రెడీ టు వేర్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసరికి హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది. అండ్ ప్యాంట్ కూడా సేమ్ యాస్టీజ్ అదే బార్డర్ అయితే ఉంటుందన్నమాట.
దుపట్టా కూడా చూసేద్దాము. సో దుపట్టా వచ్చేసరికి ఏమో డిజిటల్ ప్యాటర్న్ వేర్ అయితే వస్తుందన్నమాట. లాంగ్ లుకింగ్ కూడా మీరు చూడండి. వీటిలో కలర్స్ ఏమి ఉండవు, ఎందుకంటే అన్నీ కూడా కాంబో సెట్స్ కాబట్టి ఒకటే కలర్ ఒకటే డిజైన్ అయితే వస్తుంది. ఇన్కేస్ ఎవరైనా సిస్టర్స్ ఉన్నా కానీ ఇంకా మదర్ అండ్ డాటర్ ఉన్నా కూడా ఎం సైజ్ ఒకళ్ళు, ఎక్సెల్ సైజ్ ఒకళ్ళు అలా అయితే తీసుకోవచ్చు అనమాట. సో పర్ఫెక్ట్ సైజ్ అయితే వస్తుందండి. అంతా కూడా మనకి బ్రాండెడ్ చూపించాం కాబట్టి ఎం అయితే ఎం వస్తుంది, ఎల్ అయితే ఎల్ వస్తుంది, ఎక్సెల్ అయితే ఎక్సెల్ వస్తూ వస్తుంది అనమాట. డబుల్ ఎక్సెల్ అయితే డబుల్ ఎక్సెల్ పర్ఫెక్ట్ సైజ్ అయితే ఉంటుంది. సో ఇందాక మీకు లెహెంగాస్ అని చెప్పాం కదండి, ఆ లెహెంగాస్ అయితే ఒకసారి చూసేద్దాము. మంచి బ్లూ కలర్ కాంబినేషన్కి పట్టు బార్డర్ అయితే వస్తుందన్నమాట మనకి. ఒకసారి ఓనీ కూడా మీరు చూడండి. ఇవి ప్రజెంట్ అయితే ట్రెండ్ అవుతున్నాయి మనకి అదర్ యాప్స్లో ఎక్కడైనా కూడాను, ఆన్లైన్లో కానీ. ఇప్పుడు మనం వీరి దగ్గర ఒకసారి మన M to XXL దాకైతే సరిపోతుంది అనమాట ఈ లంగా ఓనీ అనేది. దీనికి బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్లో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, బ్లౌజ్ కూడా వీరు చూపిస్తారు. ఇదంతా కూడా మనకి లంగా అయితే వస్తుంది, లెహంగా. ఇది మనకి వచ్చేసరికి ఓనీ వస్తుంది అనమాట, నావీ బ్లూది మనకి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, బ్లౌజ్కి హ్యాండ్స్కి వచ్చేసరికి కింద లంగాకి ఎలా అయితే వచ్చిందో సేమ్ అది వచ్చిందనమాట.
నెక్స్ట్ వచ్చేసి బాందినిలో క్రష్ ఫ్యాన్సీ లంగా అండి. మంచి మస్టర్డ్ ఎల్లోకి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇలా వేస్ట్కి బార్డర్ వస్తుంది, అలాగే కింద ఈ బార్డర్ వస్తుందండి. దీనికి బార్డరే హైలైట్ అండి, బ్రాంజ్ షేడ్లో వస్తుంది. దీనికి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది బాందినిలోనే, అలాగే స్లీవ్స్కి ఇలా బార్డర్ వచ్చింది. ఇన్నర్ మొత్తం కూడా లైనింగ్ వస్తుంది అండ్ బార్డర్లో ఫాల్ ఇచ్చారు. లెహంగా సెమీ స్టిచ్డ్ వస్తుందండి. ఎక్సెల్ సైజ్ వరకు కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. అలాగే దీనికి దుపట్టా కాంట్రాస్ట్ డార్క్ గ్రీన్ కలర్లో ఇచ్చారు. బార్డర్లో ఇలా వర్క్ వస్తుంది. ఎండ్లో గ్రీన్ కలర్ టాసిల్స్ అండ్ అలాగే అక్కడక్కడ స్మాల్ బుటీ వర్క్ ఇచ్చారు.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి Mangalagiri పట్టు ప్యాటర్న్లో ఫ్యాన్సీ లంగాలండి. పైన ఇలా చిన్న బార్డర్ వచ్చేసి ఫుల్ ఫ్రిల్స్ వస్తాయి అండ్ కింద పెద్ద బార్డర్ వస్తుందండి. పికాక్ డిజైన్ వచ్చేసి లంగా వచ్చేసి మనకి సెమీ స్టిచ్డ్ వస్తుంది. ఎక్సెల్ వరకు స్టిచ్ చేయించుకోవచ్చు. అలాగే సేమ్ కలర్లో సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి. దానికి కూడా బార్డర్ వచ్చింది స్లీవ్స్కి. దీనికి దుపట్టా వచ్చేసి కలంకారీ దుపట్టా వస్తుంది. 4 సైడ్స్ బార్డర్ వస్తుంది. దుపట్టా అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
దీనిలో ఈ వైన్ కలర్తో పాటు yellow colour, blue colour, maroon colour and dark green colours వస్తాయండి.